హాయ్ ఎవ్రీవన్, నా పేరు Kailash, I'm wellness coach. So ఇవాళ ఒక చిన్న విషయం తెలుసుకుందాము. ఇవి తినడం మానేస్తే మీరు హెల్తీగా ఉండడానికి సపోర్ట్ అవుతుంది. సో ఇప్పుడున్న జనరేషన్ ఏం చేస్తున్నారంటే ఇది ఒక హ్యాబిట్ లాగా తినేస్తున్నారు. ఏంటిదంటే స్వీట్స్. సో స్వీట్స్ అంటే మీకు తెలిసింది లడ్డు, జాంగ్రీ ఇలాంటివి కాదండి, చక్కెర. మనకి ఏదైనా కానీ స్వీట్స్ రూపంలో మనం అన్నీ తినేస్తూ ఉంటాం, లైక్ పాయసం కానివ్వచ్చు ఇవన్నీ. కానీ ఇప్పుడు నవేడేస్ జనరేషన్ మారింది, అలాగే ఫుడ్ ఐటమ్స్ కూడా మారినాయి. మీరు తీసుకునే ఫాస్ట్ ఫుడ్స్ కూడా చక్కెర రూపంలో మీ శరీరానికి అందిస్తున్నట్లే. అలాగే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ కాకుండా సింపుల్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తీసుకుంటున్నా కూడా మనం చక్కెర రూపంలో కన్వర్జేషన్ చేసి మన బాడీకి ఇస్తున్నట్లే. కాబట్టి మనం ఎంత దూరం ఈ చక్కెరని పెట్టగలిగితే మన హెల్త్ అనేది అంత నార్మల్ అవడానికి అవకాశం ఉంది. ఒకవేళ చక్కెర స్థాయి ఎక్కువగా తీసుకుంటున్నట్లయితే ప్రాబ్లం ఏమొస్తుందంటే మనకు వచ్చే ప్రాబ్లమ్స్ బీపీ రావడం కానీ, sugar రావడం కానీ, ఫ్యాటీ లివర్స్ రావడం కానీ, అలాగే మనకి స్కిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడం కానీ, మత్తుగా నీరసంగా ఉండడం కానీ, సో మందబుద్ధి అనేది ఎక్కువగా వస్తుంటుంది. అంటే ఏదైనా వర్క్ చేయాలన్నా ఎక్కువగా నీరసంగా ఉంటూ ఉంటుంది, ఎనర్జీ లెవెల్స్ డ్రాప్ అవుతూ ఉంటాయి. సో ఈ చక్కెర స్థాయి అనేది మన శరీరంలో ఎక్కువగా పెరుగుతున్నట్లయితే డయాబెటిక్తో పాటు హార్ట్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేవి రావడానికి అవకాశం ఉంటుంది. సో ఈ చిన్న విషయం మీరు కరెక్ట్గా ప్లాన్ చేసుకొని మీరు ట్యూన్ చేసుకోగలిగితే మీ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్లో మీరు 100%. ఇంకొక చిన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వెయిట్ లాస్ అవ్వడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు కదా, సో ఫస్ట్ మీ చక్కెర స్థాయిని ఎంత దూరం పెట్టగలిగితే మీరు అంత వెయిట్ లాస్ అవ్వడం జరుగుతుంది అండ్ ఫిట్నెస్ లెవెల్స్ కూడా మెయింటైన్ చేయడం జరుగుతుంది. I hope ఈ వీడియో మీకు సపోర్ట్ అయింది అనుకుంటున్నాను. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you so much. జై హింద్.